Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. ఆరోగెంట్ హస్బెండ్ with dusky wife episode 6. Aarav మాటలు వింటూనే తనను తాను ఓసారి చూసుకొని విరక్తిగా నవ్వుకొని రూమ్ క్లీన్ చేయడం స్టార్ట్ చేసింది సమైరా. ఏ డస్కీ బ్యూటీ, ఏంటే నీ పేరు? సమైరా కదా, సమైరానా నీ పేరు? నీ పేరు బాగుంది, కానీ నువ్వు అంత స్టైల్ నేమ్ పెట్టుకోవడం నాకు నచ్చలేదు. నీ పేరు బాగుంది, నీ ఫిగర్ బాగుంది, నీ స్ట్రక్చర్ కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి, కానీ నీ కలర్ ఎందుకే అలా డస్కీగా ఉంది? You know what dusky, నాకు నీలా డస్కీగా ఉండే వాళ్ళంటే చిరాకు. బట్ my bad luck, నాకు నచ్చని నువ్వే 6 నెలల వరకు నా లైఫ్లోకి వచ్చేసావు. అందుకే I hate you, I hate you dusky, I always hate you, you don't deserve my wife character అని ఆగి ఆగి ముద్ద ముద్దగా చెప్తూ అలా కాసేపటికి వాగి వాగి అలుపొచ్చి నిద్రపోయాడు ఆరవ్. ఆరవ్ నిద్రపోయాక సమైరా రూమ్ క్లీన్ చేయడం కూడా ఇవ్వడంతో ఉదయం నుండి అదే చీరలో ఉండడం వల్ల, పైగా మధ్యలో ఓసారి తుఫాన్ స్నానం, ఇప్పటి వరకు 2 టైమ్స్ రూమ్ మఫ్ పెట్టడంతో సమైరాకి ఒళ్ళంతా చిరాగ్గా ఉంది. బట్ ఫ్రెష్ అయ్యి శారీ మార్చుకుందామంటే తన దగ్గర డ్రెస్సెస్ ఏమీ లేవు. అంతకుమించి ఆకలిగా కూడా ఉంది, పైగా ఫీవర్ వల్ల నీరసం కూడా. సమస్యలన్నీ కట్టగట్టుకుని తల మీదే వాలుకుపోవడంతో ఇక అవన్నీ ఆపలేక అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయింది మళ్ళీ. ఉదయాన్నే ఇంకా నిద్రలేవని ఆరవ్ ఫోన్ ఏకధాటిగా రింగ్ అవుతుంటే కళ్ళు తెరవకుండానే పక్కనే బెడ్ అంతా తడుముతూ కాసేపటికి అందిన చైన్ ఫోన్ చేతికి తీసుకొని లిఫ్ట్ చేసి ఎవరో చూడకుండానే లిఫ్ట్ చేశాడు. అటు నుండి హాయ్ డార్లింగ్ అన్న మాటకి కళ్ళు తెరవకుండానే హాయ్ బేబీ అన్నాడు మత్తుగా. What darling, ఇంకా నిద్ర లేచినట్టున్నావు, రాత్రంతా నైట్ అవుట్ ఏమన్నా చేశావా అంది అవతలి నుండి ఆ బేబీ అనబడే గోబీ. నో బేబీ, నీకు తెలుసు కదా నేను నైట్ అవుట్లు వెళ్ళను అని. ఫస్ట్ డేటింగ్, ఆ తర్వాత నాకు అన్ని విధాలుగా ఓకే అనుకుంటే అప్పుడు నైట్ అవుట్. బట్ ఇప్పటి వరకు నాకు నైట్ అవుట్కి వెళ్ళేంత పర్ఫెక్ట్ ఎవరూ దొరకలేదు కదా అన్నాడు Aarav. Yeah darling, I know, but నిన్నెవరో కొత్త అమ్మాయిని కారులో తీసుకెళ్లావంట, మీడియా మొత్తం ట్రెండింగ్లా మారింది ఆ న్యూస్. అది చూసి నైట్ అవుట్ ఏమైనా ప్లాన్ చేసావేమో అనుకున్నాను అంది that baby అనబడే గోబీ. వాట్ అంటూ దెబ్బకి లేచి కూర్చున్నాడు ఆరవ్. అప్పుడు గుర్తొచ్చింది తనకు మళ్ళీ సమైరా విషయం. వెంటనే రూమ్ అంతా కళ్ళను పరికించి చూశాడు. నైట్ ఆరవ్ ఇచ్చిన పనిష్మెంట్కి అలసిపోయి పడిపోయిన సమైరా కళ్ళు తెరిచింది మళ్ళీ ఆరవ్ ఫోన్ రింగ్ అయినప్పుడే. ఆరవ్ ఫోన్లో నుండి వినబడిన ఆ డార్లింగ్ అన్న పిలుపు అటు ఆరవ్ని నిద్రలేపడమే కాదు, ఇటు సమైరాని కూడా లేచి కూర్చునేలా చేసింది.
ఆ బేబీ చెప్తున్నది తన గురించే అని అర్థం చేసుకున్న సమైరా కళ్ళు పెద్దవి చేసి మరీ షాక్లో అలా ఉండిపోయింది. రూమ్ మొత్తం కళ్ళు తిప్పి చూస్తున్న ఆరవ్ కళ్ళు అప్పుడే నిద్రలేచి కూర్చున్న సమైరా మీద పడగానే అప్పటి వరకు తలెత్తి చూస్తున్న సమైరా టక్కున తలదించేసింది ఆరవ్ చూపుకి భయపడి. ఆరు బేబీ అంటూ that baby go పిలుపుకి తేరుకొని బేబీ కాల్ you later అంటూ కట్ చేసి సమైరా వైపు షాక్గా చూస్తూనే మొబైల్లో సోషల్ మీడియా సైట్ ఓపెన్ చేసి అందులో తన గురించి వస్తున్న న్యూస్ చూశాడు Aarav. Most eligible bachelor, handsome hunk, the hottest rock star mister Aarav Nanda తన న్యూ గర్ల్ ఫ్రెండ్తో కార్లో షికారు. బట్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే ఇన్ని రోజులు తను మార్చిన గర్ల్ ఫ్రెండ్స్లో పోల్చుకుంటే ఈ అమ్మాయి చాలా సింపుల్ అండ్ న్యాచురల్గా ఉండడంతో పాటు హోమ్లీగా కూడా ఉంది. మరి చూడాలి కొత్త గర్ల్ ఫ్రెండ్తో ఆరవ్ ప్రేమ ప్రయాణం ఎంతవరకు అని ఆరవ్ నిన్న సమైరాతో కలిసి కార్లో వెళ్తున్న వీడియోని మార్చి మార్చి చూపిస్తూ చెప్పుకుంటూ పోతుంది ఓ వాయిస్. ఆ వీడియో చూస్తున్న ఆరవ్ కళ్ళు మళ్ళీ ఎరుపు రంగు పులుముకోగా కోపంగా బుల్షిట్, ఎవరు ఈ వీడియో తీసింది, నా పక్కన దాని ఫోటోనా, ఛీ అంటూ వెంటనే తన అసిస్టెంట్కి కాల్ చేశాడు. సేమ్ that టైంలో మన స్నేక్ రాజ్ పెళ్లి కోసం స్నేక్ హోమ్ టూర్ వేశాడు. ఆ హోమ్ చుట్టూ 108 రౌండ్స్ చేసి that home king దర్శనం కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు స్నేక్ రాజ్. అప్పుడే జేబులో ఫోన్ రింగ్ అవ్వడంతో చిరాకు పడుతూ ఫోన్ తీసి అది అతని బాస్ అయిన యమరాజు దగ్గర నుండి అని షేక్ అవుతూ కాల్ అటెండ్ చేశాడు snake. Hello sir, good morning అని వినయానికి విసుగు పుట్టేలా విష్ చేసి పొద్దు పొద్దున్నే గుడిలో సుప్రభాతం విని చల్లబడిన ఉన్న స్నేక్ చెవుల్లో నాలుగు బూతులతో అతని చెవుల నుండి రక్తాన్ని దులిపారు ఆరవ్. ఒరేయ్ స్నేకు అని అరిచిన అరుపుకి దడుచుకొని ఎస్ సార్ అన్నాడు ఈసారి స్టిఫ్కే శారీ కట్టినంత స్టిక్గా నిలబడి. ఎస్ ఎంట్రా ఎదవా, మీడియాలో నా గురించి వస్తున్న న్యూస్ చూసావా అని అడిగాడు కోపంగా. న్యూసా? ఏం న్యూస్ సార్, ఇంకా నేను అసలు ఫోన్లో డాటా కూడా ఆన్ చేయలేదు ఈరోజు అన్నాడు మ్యాటర్ సావధానంగా తెలియని స్నేక్ రాజ్. ఫోన్లో డాటా ఆఫ్ చేసి ఏం పీకుతున్నావురా, ముందు డాటా ఆన్ చేసి సోషల్ మీడియాలో నా గురించి వస్తున్న న్యూస్ 5 నిమిషాల్లో డిలీట్ అయిపోయేలా చూడు అని ఆర్డర్ వేశాడు ఆరవ్. తాను అన్ని చెప్తున్నా సైలెంట్గా ఉన్న ఫోన్ చూసుకొని కట్ అయ్యిందని అర్థం చేసుకుని తల కొట్టుకున్నాడు స్నేక్. స్నేక్తో కాన్వర్సేషన్ కట్ చేశాక ఫోన్ తీసి బెడ్ మీదకి ఓ మూలకి విసిరేస్తూ ఓ పక్కకు నిలబడి భయంగా తననే చూస్తున్న సమైరాని చూసి ఏయ్ ఇలా రావే అని పిలిచాడు ఆరవ్. కానీ సమైరా ఉన్న చోట నుండి కదలకుండా స్టాచ్యూలా బిగుసుకుపోయి బెరుకుగా చూస్తుంటే ఎక్స్ప్రెస్లా తన ముందుకి దూసుకు వెళ్ళాడు ఆరవ్.
బెడ్ మీద ఉన్న మనిషి కళ్ళు రెప్ప కొట్టేలాగా తనకు అర ఇంచు దూరంలో ఉండేసరికి భయంతో కొయ్యబారిపోయింది సమైరా. సమైరా చెంపలు గట్టిగా వత్తేస్తూ, ఏంటే పిలుస్తుంటే కూడా రాకుండా ఇక్కడే నిలబడి దయ్యంలా చూస్తున్నావు? నేనంటే భయం లేదా అని మెడ నుండి చూపులు కిందికి సారిస్తూ అడిగాడు ఆరవ్. సమైరా సైలెంట్గా ఉండేసరికి ఆరవ్ మరో చేతిని ఆమె నడుము మీద వేసి ఒత్తేస్తూ, ఏంటే నేను ఇంతలా అరుస్తుంటే కనీసం నీ నోట్లోంచి వాయిస్ కూడా రావట్లేదు అని కోపంతో ఇంకా గట్టిగా పిసికేస్తున్నాడు ఆమె నడుముని. సారీ సార్ అంది సమైరా కష్టంగా బుగ్గలు రెండు నొప్పి పడుతుంటే. ఫక్ the sorry, నీ బోడి సారీ ఎవడికి కావాలి అని తన చెంపలు ఒత్తేస్తున్న చేతిని తీసి, ఏంటే నేను కళ్ళు తెరిచేసరికి దిష్టి బొమ్మలా నా కళ్ళ ముందు నిలబడ్డావు అంటే సార్ మీరు నన్ను ఈ రూమ్ నుండి బయటకు వెళ్ళమని చెప్పలేదు కదా అంది సమైరా. అందుకని ఇలా నా మార్నింగ్ లేవగానే నీ డస్కీ ఫేస్తో నా మూడ్ మొత్తం స్పాయిల్ చేస్తావా? నీ వల్ల నా మార్నింగ్ మూడ్ మొత్తం దొబ్బింది, పో ఇక్కడి నుండి అని దూరంగా తోసేశాడు ఆరవ్. సమైరా బయటకు వెళ్తూ అక్కడే ఆగి తలదించుకొని, సార్ నేను ఫ్రెష్ అవ్వాలి అని చెప్పింది. అయితే నేనేం చెయ్యాలి, వచ్చి నీ ఒళ్ళు తోమాలా అని వెటకారంగా అడిగాడు ఆరవ్. కాదు సార్, మరి నాకు ఇక్కడ బట్టలేం లేవు కదా అంది మైరా భయంగా. అయితే నేనేం చేయాలి? నిన్ను డబ్బులు పెట్టి కొనుక్కోవడమే ఎక్కువ, ఇక నీకు బట్టలు కూడా నేనే కొనాలా? ఏ నీ బ్రోకర్ బాబుగాడు ఇలాంటి అగ్రిమెంట్కి పంపించేటప్పుడు నీకు ఆ మాత్రం బట్టలు ఇచ్చి పంపలేదా? అంటే నిన్ను ఎవడు కొనుక్కుంటాడో వాడే నీ ఖర్చు కూడా పూర్తిగా భరించాలా? మరి మాలాంటి వాళ్లకు నిన్ను అమ్మిన డబ్బుల్ని ఏం చేస్తాడే వాడు అని గట్టిగా అరిచేస్తున్నాడు ఆరవ్. ఆరవ్ మాటలకు సమైరా సైలెంట్గా ఏడుస్తుంది వెక్కుతూ. ఏచి ఆపవే నీ వెధవ ఏడుపు, పొద్దున్నే మొదలు పెట్టావు, లేవగానే ఏడుస్తూ మూడంతా స్పాయిల్ చేసింది కాక ఇంకా ఏడుస్తూ నన్ను చిరాకు పెడుతున్నావా, దొబ్బేయ్ ఇక్కడి నుండి అన్నాడు ఆరవ్ కోపంగా. మైరా అక్కడి నుండి వెళ్ళడానికి డోర్ తీస్తుంటే కాసేపు ఏదో ఆలోచించిన ఆరవ్ స్పీడ్గా రియాక్ట్ అయ్యి ఆమె దగ్గరికి వెళ్ళి వెనక నుండి తన నడుము పట్టి ఆపేశాడు బయటకి వెళ్ళనీయకుండా. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్. Story నచ్చితే సబ్స్క్రైబ్.